మహాపూజ్యం సర్వరక్షాకరం విభుం పార్వతీ హృదయానందం శాస్తారం ప్రణమామ్యహం.
స్వామియే శరణమయ్యప్ప.
ఓం విప్రపూజ్యం విశ్వవంద్యం విష్ణు శంభో ప్రియం సుతం క్షిప్రప్రసాద నిరతం శాస్తారం ప్రణమామ్యహం.
స్వామియే శరణమయ్యప్ప.
ఓం మత్తమాతంగగమనం కారుణ్యామృతపూరితం సర్వవిఘ్నహరం దేవం శాస్తారం ప్రణమామ్యహం.
స్వామియే శరణమయ్యప్ప.
ఓం అస్మత్కులేశ్వరం దేవం అస్మశత్రు వినాశనం అస్మదిష్ట ప్రదాధారం శాస్తారం ప్రణమామ్యహం. ఓం పాండ్యేశ వంశతిలకం కేరళీగేలి విగ్రహం అర్థత్తానవరం దేవం శాస్తారం ప్రణమామ్యహం. ఓం శివవీర సముద్భూతం శ్రీనివాస ధనుర్భవం శిఖివాహానుజం వందే శాస్తారం ప్రణమామ్యహం.
స్వామియే శరణమయ్యప్ప.
ఓం యస్వధన్వంతరి మాతాపితార్గోభక్త నమః తం శాస్తారమహం వందే మహావైద్యం దయానిధిం.
స్వామియే శరణమయ్యప్ప.
ఓం త్ర్యంబకపురాధీశం గణాధిప సమన్వితం గజారూఢం అహం వందే శాస్తారం కులదైవతం.
స్వామియే శరణమయ్యప్ప.
ఓం అరుణోదయ సంకాసం నీలకుండలధారిణం నీలాంబరం ధరం దేవం వందేహం బ్రహ్మనందనం.
స్వామియే శరణమయ్యప్ప.
ఓం చాపబాణం వామహస్తే రౌప్యవేత్రం చ దక్షిణే విలసత్కుండలధరం వందేహం విష్ణునందనం.
స్వామియే శరణమయ్యప్ప.
ఓం వ్యాఘ్రరూఢం రక్తనేత్రం స్వర్ణమాలా విభూషితం వీరపట్టధరం ఘోరం వందేహం శంభునందనం.
స్వామియే శరణమయ్యప్ప.
ఓం గిన్యోధ్యానభూతేశం పూర్ణచంద్ర నిభావనం కిరాతరూపశాస్తారం వందేహం శక్తినందనం.
స్వామియే శరణమయ్యప్ప.
ఓం ఓంకారమూర్తిమూర్తిజ్ఞం దేవం హరిహరాత్మజం శబరీపీఠ నిలయం శాస్తారం ప్రణమామ్యహం.
స్వామియే శరణమయ్యప్ప.
ఓం నక్షత్రనాథవదనం దేవం త్రిభువనమనం నౌమితావశేషభువనం శాస్తారం నౌమి పావనం.
స్వామియే శరణమయ్యప్ప.
ఓం మన్మదాయుధ సౌందర్యం మహాభూత నిషేవితం మృగయారసికం శూరం శాస్తారం ప్రణమామ్యహం.
స్వామియే శరణమయ్యప్ప.
ఓం శుభప్రదాయ సంభక్త దైవతం పాండ్యబాలకం శార్దూల దుగ్ధహర్తారం శాస్తారం ప్రణమామ్యహం.
స్వామియే శరణమయ్యప్ప.
ఓం యక్షిణ్యభీమతం పూర్ణ పుష్కలా పరిసేవితం క్షిప్రప్రసాద నిరతం శాస్తారం ప్రణమామ్యహం.
స్వామియే శరణమయ్యప్ప.
ఓం శ్రీ భూతనాథ సదానంద సర్వభూత దయాపర రక్ష రక్ష మహాబాహు శాస్త్రే తుభ్యం నమో నమః.
స్వామియే శరణమయ్యప్ప.
ఓం శ్రీ భూతనాథ సదానంద సర్వభూత దయాపర రక్ష రక్ష.
మహాబాహు
శాస్త్రి నమో నమః.
ఓం శ్రీ భూతనాథ సదానంద సర్వభూత దయాపర రక్ష రక్ష మహాబాహు శాస్త్రి తుభ్యం నమో నమః.
స్వామియే శరణమయ్యప్ప. జ్ఞానముతోను అజ్ఞానముతోను తెలిసి తెలియక మేము చేయు చేసిన సకల తప్పులను మన్నించి రక్షించి కాపాడవలెను.
జ్ఞానముతోను అజ్ఞానముతోను తెలిసి తెలియక మేము చేయు చేసిన సకల తప్పులను మన్నించి రక్షించి కాపాడవలెను.
సత్యమగు అష్టాదశ సోపానమెట్లపై ముద్రధారిగా అమరియుండి కాశీ రామేశ్వరం మలయాళ పాండ్య కేరళ ఆంధ్ర రాష్ట్రములను ఏకచక్రాధిపత్యముగా ఏలు ఓం శ్రీ హరిహరసుతుడు ఆనంద చిత్తుడు అయ్యనయ్యప్ప స్వామియే శరణమయ్యప్ప శరణమయ్యప్ప శరణమయ్యప్ప.
సత్యమగు అష్టాదశ సోపానమెట్లపై ముద్రధారిగా అమరియుండి కాశీ రామేశ్వరం మలయాళ పాండ్య కేరళ ఆంధ్ర రాష్ట్రములను ఏకచక్రాధిపతిగా ఏలు. ఓం శ్రీ హరిహరసుతుడు ఆనంద చిత్తుడు అయ్యనయ్యప్ప స్వామియే శరణమయ్యప్ప శరణమయ్యప్ప శరణమయ్యప్ప.